ఏంటే మళ్ళీ వచ్చావు ఒక్కసారి పని చెప్పిన తర్వాత మళ్ళీ మళ్ళీ విసికించావు అనుకో అది కాదండి ఏంటే కాదు కిడ్నాప్ వ్యవహారం ఒప్పుకున్న తర్వాత ఏది ఎప్పుడు ఎక్కడ ఎలా చేయాలో మాకు తెలుసుగా ఏంటి కంగారు కంగారేనండి ఎక్కువ కాలం మా వాళ్ళు జైల్లో ఉంటే పోలీసు పెట్టే చిత్రహంశలతో రహస్యాలని బయట పెట్టేస్తారు ఆ తర్వాత వాళ్ళని ప్రయోజనం లేదు అందుకే నేను అడిగిన మనిషిని కిడ్నాప్ చేసి అప్పగించారంటే వాడిని అడ్డం పెట్టుకుని మా వాళ్ళందరినీ విడిపించుకుంటాను మీకు ఇవ్వాల్సింది మిగతా డబ్బు కూడా తెచ్చాను వారం రోజుల్లో నీ పని పనవద్ది వెళ్ళు అలాగే అయ్యా అక్కడికి వెళ్ళి అంగుళంగులను చూసుకురండి కొండి శివశంకర్ ఇప్పుడు నీ మానసు ఎలా ఉంది అప్పుడే అమ్మ కడుపు నుంచి బయటకొచ్చి ప్రపంచాన్ని చూస్తున్న పసివాడి మనసు అంత ప్రశాంతంగా ఉంది స్వామి నీకు ఎల్లప్పుడు ఉండాలి టేక్ పిక్చర్స్ ప్రేయర్ జరుగుతుంది సారీ సార్ అమ్మో మళ్ళీ పంచాత్తేచావా నువ్వు పని చేస్తున్న స్పాత్ ఎక్కదా ఎక్కడేనండి నువ్వు చూస్తున్న చూపు ఎక్కదా నా పెళ్ళన్నేగా మరి అదే ఎక్కడ పని చేస్తున్నామో అక్కడే చూడాలి లేకపోతే ఇలాగే పంచర్ అవుద్ది చెత్త నాకు అదృష్టవంతుడయ్యా లింగమూర్తి దేనికి పంచర్ పడ్డందు కాదు నీకంటే మీ ఆవిడ బిజినెస్ బాగుంది ఆంధ్రా నుంచి వచ్చి కర్ణాటక ఊపేస్తుంది ఏంది ఊపేది ఇక్కడ నాకు ఊగుతుంది దాని సంపాదన సూదిలో దారానికి కూడా సరిపోవటం లేదు అదిగో అసలు గిరాకీ వచ్చేసింది పుష్పావతి పుష్పావతి పుష్ప జరుగుబే నువ్వు రారా హాయ్ పుష్ప హాయ్ ఏంటి గోపి కొత్త షర్ట్ పీస్ తెచ్చావా

ఏంది నువ్వు మాట్లాడేది డబుల్ మీనింగ్ కాదు సైకిల్ కిరాయి గంట గంట పోయి నిన్న నంగా సైకిల్ బతికెళ్ళి ఇప్పుడు బతికొచ్చేది నీకు ఎందుకంటే ఎప్పుడు ఇస్తే నీ సైకిల్ మీద తీసుకోండి మీ అద్దె మీద తీసుకోండి గంట గంట చెప్పండి పొడిచుకొచ్చింది ఏంటి ఆ గంట ఒక రూపాయలు పదహారు గంటలు అయింది మొత్తం ముప్పై రెండు రూపాయలు కచ్చెళ్ళు ఇప్పుడు సైకిల్ తీసుకో రేపు తీసుకో అరే అద్దె సైకిల్ రెండు కలిపిస్తేనే తీసుకుంటాదా ఏంటయ్యా కోదండ పొద్దున్నేరు ఏంటి డబ్బులు ఇచ్చేసిగా మంచి చెప్పారు గురుగారు ఒక గోల్డ్ ఫ్లాస్ క్రికెట్ ప్యాకెట్ ఇవ్వండి దీనికి ఏం తక్కువ లేదు ఎదుగా

மேக்கப் அய்யோ பாப்பா மேக்கிள்ள முள்ளக்கஞ்சு திருக்குனட்டு அலகே

ఓం గంగాన తల్లి నువ్వే మాకు దిక్కు తల్లి మా కోరికలు నెరవేర్చి తల్లి నువ్వే మమ్మల్ని కాపాడు స్వామిజీ మీరు ఇచ్చిన కండి మైలు మీద ఆడిస్తే ఈ జనం ఏంటి కొబ్బరికాయ కొట్టి పూజలు చేసి అగ్రతలకి మీ కండరాత్యం ఉందా చాలా సత్యంగా తల్లి అండి ఈ తల్లికి మొక్కుంటే ఒకటి కోటి రూపాయలు లాటరీ తగిలిందంట నీకేం కావాలో చెప్పు తల్లే

వస్తారా ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను బాబు ఇంటికి తీసుకుంటా